అందరికి నమస్కారం sir. Good morning.
Good morning.
Sir, నా పేరు వచ్చేసి అంజనీ కుమార్ సార్. నేను ప్రస్తుతం అడ్వకేట్గా కొనసాగుతూ ఉన్నా. యాకన్న సార్ ద్వారా ఇవాళ రచ్చ సార్ చెప్పారు, దైవ సమానులైనటువంటి యాకన్న సారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇవాళ నేను యూరప్ అయిపోయి హోండా సిటీ కారు దగ్గరలో ఉన్నాను. ఇప్పటివరకు ప్రస్తుతం ఒక 53 లక్షల రూపాయలు ఎర్న్ చేశాను సార్. అదంతా యాకన్న సార్ ద్వారా వచ్చింది, నా ప్రియమైన టీం ద్వారా వచ్చిందని సగర్వంగా హ్యాపీగా అనౌన్స్ చేస్తున్నాను sir. Thank you.
Good morning all of you.
Good morning.
నా పేరు కుమార్ స్వామి ఆర్ఐ, మాది జమ్మికుంట సార్. నేను ఈ బిజినెస్లోకి వచ్చి 1 ఇయర్ అవుతుంది సార్. నేను ఇప్పటివరకు తీసుకున్న ఇన్కమ్ వచ్చేసి 13 లక్షలు సార్. నా కింద టీంకి ఇప్పించిన ఇన్కమ్ మొత్తం 1 కోటి 14 లక్షలు సార్. నా కింద టీం మొత్తం ఒక 1000 మంది టీం ఉంది సార్ ఇప్పటివరకు.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు గోరమయ్య, మాది గూడూరు విలేజ్, మండలం పాలకుర్తి. నేను యాకన్న సార్ ద్వారా ఈ సిస్టంలోకి రావడం జరిగిందండి. నేను ఇప్పటి వరకు అవార్డు రివార్డు కలిపి ఒక 26 ల్యాక్స్ తీసుకోవడం జరిగిందండి.
Good morning sir, myself వచ్చేసి వెంకట్, మాది వర్ధన్నపేట అండి. సో ఇందులోకి వచ్చి ఒక 9 మంత్స్ అవుతుంది. అది చందు సార్ ద్వారా రావడం జరిగింది సార్, మన టైగర్ టీం ద్వారా. సో ఇందులోకి వచ్చి ఇప్పుడు 9 మంత్స్ దాటింది. ఒక 26 ల్యాక్స్ ఎర్న్ చేసిన sir. Thank you.
Thank you sir. జై ఏడిఎంఎస్, జై ఏడిఎంఎస్. సార్, అందరికీ ఎవరు ముచ్చట్లు వాళ్ళకే అవుతున్నాయి సార్. ఒకసారి ఏంటంటే మేమందరం ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మేము ఎట్లా కష్టపడ్డాం, ఎట్లా ఇన్కమ్ తీసుకున్నాం, ఎన్ని నెలల్లో ఇంత మాకు ఇన్కమ్ ఎట్లా వచ్చిందని చెప్తున్నాం సార్. దయచేసి వినండి, ఎవరు బయటికి పోవద్దు. ఒక హాఫ్ అన్ అవర్లో మీటింగ్ అనేది క్లోజ్ అవుతుంది సార్. Thank you. నా పేరు వచ్చేసి రజిత అండి. నేను మాది దామర మండల్. నేను వచ్చేసి ఐకేపీలో వివోగా చేసుకుంటూ బాబురావు సార్ ద్వారా నేను ఏడిఎంఎస్లోకి రావడం జరిగింది సార్. నేను వచ్చేసి ఇప్పటి వరకు నా 38 లక్షల రూపాయలు ఇన్కమ్ తీసుకున్నా సార్. ఇది ఈ తీసుకోవడానికి కూడా మా మామ సంకల్పమే. ఎందుకంటే బాబురావు సార్ లేకపోతే నేను ఈరోజు ఇక్కడ ఉండేదాన్ని కాదు. అంటే ఎవరైతే ఒక సీనియర్ చెప్పినప్పుడు వింటారో ఆ దేవుడితో సమానంగా అతని మాటలు విని మీరు ముందుకు వెళ్ళండి అని చెప్తే చాలామంది వినరు. గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నట్టుగా గురువు మాట ఎప్పుడైనా వినాలి సార్. అతను ముందు సక్సెస్ అవుతాడు కాబట్టి మనకు చెప్తున్నాడు. ఆయన సక్సెస్మెంట్ చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి, కానీ గురువు చెప్పింది వినకుండా మనం ముందుకు వెళ్ళకుండా ఉంటే మాత్రం ఫెయిల్ అవుతాం sir. Thank you, thank you sir.
ఏడిఎంఎస్ మిత్రులందరికీ నమస్కారం.
నమస్కారం.
నా చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను. అందరూ చేతులు ఉన్న వాళ్ళందరూ నమస్కారం. నమస్కారానికి సంస్కారమే నమస్కారం సార్. నేను బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీని. 4 సంవత్సరాల క్రితమే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నా. మరి తీసుకొని కూడా 3 సంవత్సరాలు 10,000 కోసమే ఆ డిపార్ట్మెంట్లో మళ్ళీ ప్రైవేట్గా ఏం చేయాలని పనిచేసిన సార్. మరి ఎక్కడైనా పోయినా నీ రిటైర్డ్ అయినా కూడా ఇంకెక్కడ చేసినా 10,000కి ఎక్కువ ఇయ్యేది. కానీ ఇక్కడ సంవత్సరం నా పేరు వచ్చేసి రామస్వామి, బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీని. మరి ఈ సంవత్సరం నెలలో నా ఇన్కమ్ వచ్చేసి 28 లక్షలు సార్. ఇంకా ముందుకు వెళ్ళాలని ఎంతో తపనగా వెళుతూ వెళుతూ ఉంటే ఒక ఊరిలో రౌతు తలిగి అడ్డం పడేసాం. అడ్డం పడితే ఊరు అయ్యారా మనకు? మళ్ళీ భూలక్ష్మి, మహాలక్ష్మి, శ్రీలక్ష్మిని పెట్టి మళ్ళీ ముందుకు వెళ్ళాలి. ఎండాకాలం పోతే ఏమవుతుంది? వర్షాకాలంలో మళ్ళీ ఎగిరించుతుంది. సూపర్ సూపర్ ఉంటుంది సార్. ఇలా మోసం దగా లేదు. ఏడిఎంఎస్ బండిని బెడ్రూమ్లో పెట్టి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. దమ్ముంటే. ఏ బండినైనా బయట బర్న కాలుతుంది, పేలుతుంది, అణుబాంబు లెక్క అవుతుంది. అది ఒక్కటి గుర్తు పెట్టుకోండి దయచేసి. ఇంప్రెషన్గా మరి 60 సంవత్సరాలు నాకున్నాయి, 20 30 మీకున్నాయి. మీరు చెయ్యలేరా? 16,000 కట్టలేరా? లక్షల కోట్ల దమ్ముంటే 16,000 పెట్టి మర్చిపోయి బండి కోసం కదా బుక్ చేసేది. బండి కోసం, ఓన్లీ బండి కోసం లక్షలు కోట్లు అయితే పెట్టడం లేదు. మరి ఏం పెట్టకుండా సార్ దగ్గర ఒక ప్లాన్ విన్నా, బండి మారిస్తే బతుకు మారుతుందనే నినాదంతో తెల్లారే పోయిన వెంటనే బండి కొన్నా, నా బతుకు మారింది. మీ బతుకు మారాలంటే వెంటనే బండి కొనండి దయచేసి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం sir.
Good morning.
Good morning.
Good morning Telangana and Warangal Orugal Kota. Good morning, thank you. నా పేరు పూషణేశ్వర్, మాది రేలకుంట నందిగామ గ్రామం. నేను కట్టుబట్టలతో మరి వరంగల్ రావడం అని నేను అనేక రకాల పనులు చేశాను. అదేవిధంగా చేసుకుంటూ పేపర్ వేసిన, ఎస్టీడీ బూత్ పెట్టుకున్నా, అదేవిధంగా అప్డేట్ ఎవ్రీ టైంలో అప్డేట్ అవ్వకుంటూ మొబైల్ షాప్ పెట్టుకోవడం జరిగింది సార్ 2005లో. సో ఇప్పటి వరకు 20 సంవత్సరాలు అవుతుంది. లైఫ్ అనేది నడుస్తుంది అంతే. పొట్ట బట్ట వెళ్తుంది, పిల్లలు చదివేసిన బతుకుతుంది అంతే. బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే నీళ్ళు. సో ఆ విధంగా చూస్తే ఇదే విధంగా నేను చేసుకుంటూ ఏదో విధంగా ఏదో పని చేయాలా చేయాలా చేయాలని ఆతృతతోనూ ఈ చిన్న చిన్న పనులు నెట్వర్క్ కానీ అదొకటి చేయడం అనేది ఒక ఫ్యాషన్ నాకు. సో నా గురువు గారు అయిన దుర్గనాథ్ బాబు గారు, నా గాడ్ ఫాదర్, నా ఫ్యామిలీ ఫ్రెండ్, నా దిల్కా దడ్కా. ఇక చెప్పాలంటే చాలా వండర్ఫుల్ ఆపర్చునిటీ నాకు ఇవ్వడం, దాన్ని జీవితంలో మర్చిపోయిన రోజు. సో అక్టోబర్ 4వ తారీఖు నన్ను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. నవంబర్ ఒక 1 మంత్ వెయిట్ చేశాను. దాని గురించి వాటి ద్వారా తెలుసుకున్నాను. కానీ తెలుసుకున్నా కానీ ఆ రోజు ఈ రోజు బాధపడుతున్నా. నాకన్నా గురువుగారు 15 రోజుల ముందు వచ్చి 1,70,00,000 తీసుకున్నారు. సో ఈ రోజు ఇప్పటి వరకు నా ఇన్కమ్ వచ్చేసి 40 lakhs plus sir.
సో 30,000 టీం అయింది, బ్రహ్మాండంగా ఉంది. బండి మారితే బతుకు మారుతుంది. అదేవిధంగా దీంట్లో మనం బండి తీసుకుంటే నష్టపోయేది ఏం లేదు. డైలీ బండి వాడడం వల్ల 100 200 సేఫ్ అవుతుంది. మనం పర్యావరణం కాపాడడంలో అవుతాం, ఆర్థిక స్వేచ్ఛలో భాగమవుతాం, ఒక ఎంప్లాయ్మెంట్గా మనకు అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. వాళ్ళ నిరుద్యోగం నిర్మూలిస్తాం, వాళ్ళ ఆర్థిక స్వేచ్ఛను పెంచుతున్నాం, వాళ్ళ ఫైనాన్స్ ఫ్రీడమ్ తీసుకొస్తున్నాం. ఇంత బ్రహ్మాండమైన వండర్ఫుల్ బిజినెస్. దీన్ని నెగ్లెక్ట్ చేయకండి, లేట్ చేయకండి. మీరు ఎంత లేట్ చేస్తే మీరే నష్టపోతారు. ఇంకా మన తెలంగాణ భాషలో చెప్పాల, దున్నుకున్నదే భూమి అన్నట్టు, ఎంత దున్నుకుంటే అంత డబ్బులే. Okay, all the best, thank you all.